పరిశుద్ధాత్మ దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరికీ ప్రైజ్లా. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ బాగున్నారా? దేవునామానికి స్తోత్రం. చాలా దినములైతుంది మీతో మాట్లాడక. మరి మందిరం పనులు వలన మేము కనిపెట్టుకుని ప్రార్థన చేయటం జరుగుతుంది. నేను సమయం దొరకలేదండి మాట్లాడడానికి. మరి ఈ దినము దేవుడిచ్చిన మహాభాగ్యమును బట్టి దేవునామానికి స్తోత్రం. మీ అందరికీ ప్రైజ్లాడ్. దేవునామానికి స్తోత్రం. మీరందరూ బాగుండాలని మేము దినదినము ప్రార్థన చేస్తున్నాం. వాక్యం వినండి, దీవించబడండి, ఆశీర్వదింపబడండి. కడవరి సమయంలో ఉన్నామన్నది ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. దేవునామానికి స్తోత్రం. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగు, మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయము వచనం వచ్చేసి దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. రెండు కాంచి చదువుకుందాం. మత్తయి సువార్త పద్నాలుగు రెండు కాంచి చదువుకుందాం. ఇతడు బాప్తిసమిచ్చు యోహాను, అతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు. ఆయన వలనే అద్భుతములు అతని యందు క్రియారూపముల అని అనుచున్నవి తన సేవకులతో చెప్పెను. ఏలయనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్పు భార్యగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహాను పట్టుకొని బందీ చెరసాలలో వేయించి ఉండెను. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. పాపము ఎంతో భయంకరము. ఈ రోజులలో మనం ఒక వ్యక్తి కాడికి వెళ్ళి అది తప్పు అంటే వాళ్ళ కోపం వస్తుంది. ఎందుకంటే తప్పుకున్న పౌరుషము అది. తప్పు చేసేవారికి పౌరుషం ఎక్కువగా ఉంటుంది. అది తప్పు అన్నామనుకోండి, చాలా వాళ్ళలోకి ఇబ్బంది వచ్చేస్తుంది, వాళ్ళ కోపం వచ్చేస్తుంది. ఇక్కడ హేరోది యొక్క వదిన విషయంలో కూడా అదే జరిగింది. ఒక నీతిమంతుడు బలైపోయాడు. దేవునామానికి స్తోత్రం. ఒక నీతిమంతుడు, ఒక భక్తిపరుడు బలైపోయినాడు.
ఒక అధికారి, ఒక అధికారిగా ఉన్న, ఒక రాజస్థానంలో ఉన్న హేరోదు పాపాన్ని ఎవరు ఎత్తిపెట్టారంటే యోహాను గారు ఎత్తిపట్టారు. హల్లెలూయా. యోహాను గారు ఎత్తిపట్టినప్పుడు కోపం వచ్చేసింది. ఎవరికి కోపం వచ్చింది? ఆయనతో పాపము చేసిన వారికి కోపం వచ్చేసింది. దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క భక్తి కానీ, నీతిగల మాటలు కానీ, మంచి ప్రవర్తన కానీ, మంచి పనులు కానీ, దాన కార్యములు కానీ, ధర్మ కార్యములు కానీ, ఇవన్నీ దేవుని ఆత్మ కలిగిన వారి మీద ఉంటాయి. హల్లెలూయా. ఎవరి మీద ఉంటాయి? దేవుని ఆత్మ కలిగిన వారితో ఉంటాయి. దేవుని ఆత్మ కలగని వారికి ఏం కోరుకుంటారంటే అసూయ, ద్వేషము, పాపము, మదమత్సరములు నిండి ఉంటాయి వారిలో. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి మనం ఎంతసేపటికి ఎదుటి మనిషిని ఎలా అర్థం చేసుకోవాలంటే, వారిలో అమ్మా ఇది తప్పని చెప్తే వెంటనే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. కానీ అది దా దాన్ని పట్టి, కోపాన్ని బట్టి, తాపాన్ని బట్టి ఈ యొక్క యోహాను గారు ఖండించకుండా ఉండలేదు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన దూసుకెళ్ళాడు దేవుని యొక్క కార్యాలలో, దేవుని యొక్క పనులలో, దేవుని యొక్క యథార్థత మాట్లాడే విషయంలో, పాపాన్ని ఖండించే విషయంలో యోహాను గారు మాట్లాడారు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. అలా మాట్లాడేవారు మనకు కలగాలి. అలా మాట్లాడే యొక్క మనస్సు మనకు కలగాలి. దేవుని నామానికి స్తోత్రం. ఒక ఆమెని ముచ్చట పెట్టమంటే ముక్కేదంటే చుట్టూ చూపిస్తుందంట. అమ్మా గిట్ల ఉండమ్మా అంటే ఆమెకు అట్టుండరు, దానికి ఇంకొక పది మాటలు ఎదురు చెప్పి మాట్లాడుతూ ఉంటారు. దేవుని నామానికి స్తోత్రం. వాళ్ళు మాట్లాడే, ఒక దైవ సేవకుడు మాట్లాడే దాంట్లో సత్యం ఉంది. ఒక దైవ సేవకుడు మాట్లాడుతున్నాడంటే నీకు మేలుంది, నీకు ఆశీర్వాదం ఉంది, నీకు దీవెన ఉంది, నీకు వెలుగు వస్తుంది, నీ పిల్ల పిల్ల తరాల వరకు ఆయన దేవుని యొక్క కృప కమ్మబడి ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకమ్మా ఇలా చెప్తున్నావంటే, ఎస్ అవునండి, దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క మాటలు ఎలా ఉంటాయంటే అవి యథార్థంగా ఉంటాయి, యథార్థత కలిగి ఉంటాయి. దేవుని నామానికి స్తోత్రం. మేము చెప్తుంటాం, అమ్మా ఇలా కాదమ్మా, ఇలా చెయ్యండి, ఇలా ఆత్మీయతలో నడవండి, ఇలా నడవండి అంటే మా మాట ఇనుకోకుండా ఏం చేశారంటే మాకు వ్యతిరేకంగా రూపింపబడి ఉన్నారు వాళ్ళు.
దేవునామానికి స్తోత్రం. ఫస్ట్లో బాగానే ఉన్నారు. ఫస్ట్లో ఎలా ఉన్నారు? చక్కగా మంచిగా ఉన్నారు. ఫస్ట్లో ఎలా ఉన్నారంటే చెప్పినట్టు విన్నారు. ఎందుకంటే వాళ్ళు రూపం, వాళ్ళ యొక్క సమస్తమును పోగొట్టుకున్నారు, రూపు లేకుండా వచ్చారు. యేసు ప్రేమ తెలిపాం, యేసు వాక్యం తెలిపాం, యేసు ఎవరనే తెలిపాం, యేసు ప్రభు ఇలా ప్రార్థన చేయండి, ఇలా వాక్యం చెప్పుకోండి, ఇలా వాక్యం చదవండి, ఇలా ఆత్మీయంగా నడవండి అంటే బాగానే నడిచారు. తర్వాతకి లాస్ట్కి వచ్చేసరికి మీ వాక్యం చెప్తుంటే వాళ్ళు ఒకరికొకరు చూసుకునేవాళ్ళు. అదేంటో మాకు అర్థం కాలే. దేవుని నామానికి స్తోత్రం. అన్నీ వచ్చాయి, డబ్బు వచ్చాయి, అన్నీ హై క్లాస్ ఫుడ్ వచ్చింది, హై క్లాసు అన్నీ వచ్చేసాయి వాళ్ళకి. ఆ తర్వాత ఇప్పుడు వాక్యం ఏమవుతుంది? వాళ్ళకి వ్యతిరేకమైపోతుంది. దేవుని నామానికి స్తోత్రం. మేము మౌనంగా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క గురుగులు గురుగులు కూడా పెరిగాయంట. పొలంలో గురుగులు కూడా పెరిగాయి. ఆ గురుగులు ఇట్లా కదిలించినప్పుడు ఈ పొలానికి ఇబ్బంది అయిద్దని ఆ పొలం చేసే యజమాని ఏం చేస్తారంటే వాటి కదిలించరు. ఆ ఏరు ఈ పొలములో ఈ మొదట్లో ఉన్నది కాబట్టి ఆ గురుగులను ఇటు పీకామనుకో ఈ యొక్క పొలం కూడా పొదకు పొదకు వచ్చేస్తుందని వాటిని వదిలిపెట్టడం జరుగుతుంది. దేవుని నామానికి స్తోత్రం. ఆ సమయం వచ్చినప్పుడు ఆ పొలంతో పాటు తనను కోసి ఎగబోసి ఆ తాళకట్టలో పడిపోతుంది ఈ గురుగులనేటి. మేము కూడా అలాగే మౌనంగా ఉండేవాళ్ళం. ఇదేంటి వీళ్ళు వాక్యం వినుకోకుండా ఎప్పటికో వాళ్ళకి టైం అయిపోయినాక వచ్చి, ఎప్పటికో వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వచ్చి వాక్యం వినుకోకుండా ఒకరికొకరు చూస్తున్నారు అనుకునేది. ఇప్పుడు వీళ్ళని కనుక గట్టిగా అంటే ఉన్న బిడ్డలకి ఇబ్బంది అయింది అని చెప్పేసి మేము మౌనంగా ఉండిపోయాం. దేవునామానికి స్తోత్రం. ఒకటే ప్రార్థన చేశాం, ప్రభా ఈ గురుగులు అనేటి ఈ సంఘాన్ని ఇబ్బంది పెట్టేయి ప్రభా, వీటిని మీకే అప్పగిస్తున్నాం ప్రభా అన్న. దేవునామానికి స్తోత్రం. వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు, కానీ వాళ్ళని మేమేం అనక తొలగినే వాళ్ళై వాళ్ళు సిగ్గుపడాల్సి వచ్చింది. హల్లెలూయా. అలాగునే దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క మాటలు వినేవారికి దీవెన, ఆశీర్వాదము, కృప కలుగుద్ది. ఎందుకు ఇలాగ చెప్తున్నామంటే దేవునామానికి స్తోత్రం. ఈ యోహాను గారు ముచ్చట నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే దేవునామానికి స్తోత్రం. జీవం కలిగిన దేవుని నమ్మండి అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. రక్షకుని నమ్మండి అంటే నమ్మరు. దేవునామానికి స్తోత్రం.
మరి బాగా అంతా కూడా మనము శ్రమపడిన తర్వాత, ప్రయాసపడి కొలసకొచ్చిన తర్వాత దేవుడా అంటే ఎక్కడ నీ సమయం అంతా అయిపోయినాక, నీ వయసు అంతా అయిపోయినాక, నీ యొక్క సమస్తమును బలవంతా అయిపోయినాక అట్టిపండంతా తిరిగి పొట్టిచ్చినట్టుగా దేవుడికి ఇస్తే ఎందుకు? దేనికి? నీ కాళ్ళు ఉన్నప్పుడే దేవుని మందిరానికి నడవాలి, నీ చెవులు ఉన్నప్పుడే దేవుని వాక్యం వినాలి, నీ చప్పట్లు కొట్టే బలం ఉన్నప్పుడే దేవుణ్ణి చప్పట్లు కొట్టి ఆరాధన చేయాలి. నీ నోరు మాట్లాడే శక్తి దేవుడు ఇచ్చాడు కాబట్టే నీ నోరు శక్తివంతమైన దేవుణ్ణి ఆరాధన చేయాలి. మన నోట ఆ మన దేవుని యొక్క నీకు జ్ఞానము ఇచ్చింది దేనికంటే నీ నోట్లో వ్యర్థమైనదంతా పోసి దేవా అంటే ఇంటాడా? దేవుని నామానికి స్తోత్రం. అస్సలండు దేవుని నామానికి స్తోత్రం. మనము నాలికను హృదయాన్ని సమస్తమును పరిశుద్ధపరచుకొని ప్రభువా అని ఎక్కడ కూర్చోనన్నా కానీ ఇంటాడు. నువ్వు పొలం కాడికి వెళ్ళావా? నువ్వు ఎక్కడ కూర్చున్నావు? అక్కడ కూర్చుంటే దేవుని యొక్క మహిమంట, దేవుని దూత నీకు కావలుంటుందట. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి నేను కూడా మా చిన్నప్పుడు నేను మా అమ్మకి మా నాన్నమ్మకి ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు. మా నాన్నమ్మ బహు మూడు ఎకరాలు దాకున్నది మాకు. దాంట్లో మా నాన్నమ్మ గారికి నేను పెద్ద కొడుకు కూతురునండి. నేను పుట్టాను, నాకే బాధ లేదు, అంతా బాగానే ఉంది. దేవుని నామానికి స్తోత్రం. మా అమ్మమ్మ మళ్ళీ మా అమ్మాయి మమ్మీకి కాను పొందినప్పుడు మా అమ్మకి మళ్ళా కొడుకు పుట్టాడు. కొడుకు మధ్యరాత్రి ఒక ఆరు నెలల తర్వాతకి మధ్యరాత్రి కెవ్వున కేకేసి ఆ బాబు చనిపోయారు. మళ్ళీ ఒక కాను పందింది. ఏంది బొంద కానుపు అంటారు కదా, ఆ కాను పందింది. మళ్ళీ ఒక బాబు పుట్టాడు. బాబు కెవ్వున కేకేసి మళ్ళీ ఒక ఏడు నెలలకి ఎనిమిది నెలలకి తనువు పోయారు. మళ్ళీ తర్వాత మళ్ళీ వెంటనే కాను పందింది. వెంటనే కాను పందిన తర్వాతకి ఆ యొక్క ఇద్దరు కమలా పిల్లలు వచ్చారు. ఆ కమలా పిల్లలు కూడా ఒక ఏడెనిమిది నెలలు ముద్దులు మురిపాలు చూపించేసి వాళ్ళు కూడా ఫినిష్ చనిపోయారు. నేను మాత్రము నాకు ఏదీ లేదండి, ఏదీ లేదు, జ్వరము లేదు, దగ్గు లేదు. పుట్టిన కానించి ఏ ఒక్క తర్పీజు, ఏ ఒక్క ట్రీట్మెంట్లు లేని పరిస్థితి నాది. హల్లెలూయా, దేవుని నామానికి స్తోత్రం. అలాంటి పరిస్థితిలో మేము, నాకు బాగా గుర్తున్న విషయం ఏంటంటే, మేము పాతిల్లు ఉండేదండి మాకు. కొత్తిల్లు కొత్తిళ్ళల్లో మాకు ప్లేస్ వచ్చింది. మా నాన్నగారి పేరట కొత్త ప్లా ప్లాట్లు వస్తున్నాయి అప్పుడు. ఎన్టీ రామారావు గారి ఆయాంలో కొత్త ప్లాట్లు వస్తున్నాయి. అప్పుడు మా అమ్మ కన్న కానుపులో నలుగురు పోయారండి. నన్ను ఒక్కదాన్నే ఎత్తుకొని, పాపం వాళ్ళు సర్వం కోల్పోయి నన్ను ఒక్కదాన్నే ఎత్తుకొని ఒక దీపం పెట్టుకొని ఆ యొక్క ఒక ఒక కలికుండ పట్టుకొని ఆ ఇంట్లోకి ప్రవేశించారండి. దేవునామానికి స్తోత్రం. అట్లనన్నా ఏమైనా శాపం పోద్దో ఏమో, అట్లనన్నా నా నా కడుపుకొచ్చిన కీడు పోద్దో ఏమో, నా పిల్లలు బాగుంటారేమో అని చెప్పేసి అట్లా మారిండ్రు. దేవునామానికి స్తోత్రం. మారి అక్కడ పొడవుగా ఒక ఇల్లు వేసుకున్నారు, కమ్మలతోటి వేసుకొని దాంట్లో నివాసం చేశారు. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. అక్కడ కూడా భయంకరమైన శోధకుడు పిల్లల్ని వదిలిపెట్టి పెద్దల కాడికి వచ్చింది అవారం. దేవునామానికి స్తోత్రం. అక్కడ మా బాబాయ్ పిచ్చివారు అయిపోయారు. మా నడిపి మేనత్త పిచ్చామైపోయింది. ఎలా ఉంటారంటే సినిమా యాక్టర్లు మేకప్ వేస్తే ఒక అందంగా ఉంటారు. ఈ ఈ మా నానమ్మ కడుపుకు అలాంటి అందమేమి అలాంటిదేమి చెయ్యక్కర్లేదు. బలాసురులాగా మంచి యమాయమానీలు ఒక్క కింటా బస్తా ఒక్కడే ఎత్తుకునేవాడు మా బాబాయ్. మా మేనత్త గారికి కట్నం ఎదిరించి చేసుకున్నారు. అలాంటి చక్కటి చక్కటి మనుషులు పిచ్చోళ్ళు అయిపోయారండి. హల్లెలూయా. విధి పితరులు చేసిన పాపమును పితరులు చేసిన పాపమును శాపమును తొలగించువారు ఎవరు లేకపోయింది. ఏ నామములో మా నానమ్మ అనేకమైన మాంత్రికుల కాడికి తిరిగింది, అనేకమైన విగ్రహాల కాడికి వెళ్ళింది, అనేకమైన మొక్కులు మొక్కేది, అనేకమైన తిరుపతి ప్రతిసారి వెళ్ళి అందరికి గుండ్లు కొట్టించేది మట్టసంగా. అనేక కార్యాలు మా నాన్నమ్మ గారు చేయటం జరిగింది. అందరి పేర్లు ఆ తిరుపతిలో ఉన్న ఆ యొక్క ఆరాధింపబడుతున్న ఆ అతని పేర్లే అన్నీ. కానీ శాపము తొలగిపోలేదండి. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, మీకు చెప్పేది ఏంటంటే నిజము తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి. దీపావళి వస్తే మా నాన్న ఫుల్లుగా తాగి వచ్చేవాడు. ఏ ఏదైనా మా బాబాయ్ గారు అదే చేసేవారు. పండగ ఎట్టించి వస్తుందో ఎట్టించిపోతుందో ఎవరికి తెలియదండి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, మన మంచి సమయంలో ఉన్నాం. ఆ రోజుల్లో ఎవరు బైబిల్ పట్టుకొని వచ్చి సత్యం ఇలా అని ప్రకటించటం, ఎక్కడో మందిరాలు ఉండేవి. ఆ మందిరానికి వీళ్ళు వెళితేనా వీళ్ళు తాగుడు, పొద్దున్న లేస్తే కష్టం చేయాలి, తాగాలి, పడుకోవాలి, కష్టం చేయాలి, తాగాలి, పడుకోవాలి. ఈ శ్రమ, వీడు చచ్చాడా వీని పాతి పెట్టాలి, వీని పేరట యాటలు కోయాలి, వీరికి ధర దాన సంస్కారాలు చేయాలి, నలుగురికి భోజనం పెట్టాలి, మళ్ళీ అదే శాపం వెనుకున్నోడు ఎత్తుకోవాలి.
అలాంటి భయంకరమైన శాపముతో, తాగుడుతో బానిసనై, తాగుడుకు బానిసనై నిలబడిన వారి కుటుంబంలోంచి మళ్ళా మా తమ్ముడికి, మా తమ్ముడు మరలా నా తల్లి గర్భం దాల్చింది. మరలా దేవుడు కుమారునే ఇచ్చారు. హల్లెలూయా. మరలా కూడా దేవుడు కుమారునే ఇచ్చాడు. ఆ కుమారుడు ఆ కుమారుణ్ణి ఆ ఒక మూడు సంవత్సరాల దాకా తాతయ్య పంపలేదు. తాతయ్య గారు మంచి గిరారాధకుడు, చెట్ల క్రియలు బాగా చేసేవాడు మా తాతయ్య. అన్ని టెక్నిక్లు తెలిసినవాడు మా తాతయ్య. ఆయన జాబ్ చేసేవాడు, రోడ్డు గాంగి పని చేసేవాడు మా తాతయ్య. అలాంటి మా తాతయ్య మూడు సంవత్సరాలు ఉంచుకొని మళ్ళా మా ఇంటికి పంపించాడు మా మా అమ్మని, మా తా మా తమ్ముడిని. పంపించినప్పుడు మరలా అదే పరిస్థితి అండి, అదే పరిస్థితి. ప్ర మా అమ్మ చాలా బాగు చేతుల కాడికి వెళ్ళి బాగు చేయించుకొని ఆ నైట్లో పడుకుంటుండగానే ఒక జగ్గల పోత వచ్చినట్టు వచ్చేదంట. దేవునామానికి స్తోత్రం. అలాంటి పరిస్థితిలో తమ్ముడు సీరియస్ అయిపోయినాడు. దేవునామానికి స్తోత్రం. నిర్మల హాస్పిటల్కి మా బాబాయ్ గారు, మా నాన్నగారు, మా అమ్మగారు అందరు తీసుకొని వచ్చారండి. అక్కడ రెండు రోజులు ఉంచుకొని మా వల్ల కాదమ్మా వెళ్ళిపోండి అంటే అమ్మ అక్కడ బయట శంగిట్లు వేసుకొని తమ్ముడిని పడుకోబెట్టి సోయి లేకుండా పడుకుంది. ఎందుకంటే ఈ అదివరకే నలుగురు కొడుకుల్ని పోగొట్టుకుంది నా తల్లి. ఇంకా చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం. ఆ సమయంలో ఆ యొక్క ఈ యొక్క యాదనాయకం గారు ఆ పైన ప్రార్థన చేసి ఆ మెట్లు దిగి కిందకు వచ్చేటప్పుడు మా అమ్మ అక్కడ పడుకోనుంది బాబునేసుకొని, కొన ఊపిరితో ఉన్నాడు ఇమానేలు. దేవునామానికి స్తోత్రం. అప్పుడు ఆ సమయంలో అతను చూసి పాస్టర్ గారు తొందర తొందరగా మెట్లు దిగి ఆ యొక్క నా తల్లి దగ్గరికి దిగి వచ్చి అక్కడికి వచ్చి అక్కడికి వచ్చినప్పుడు మా తమ్ముడి మీద ఇన్ని అంతరాలండి, మా అమ్మ మీద ఇన్ని అంతరాలు కట్టి ఉన్నాయి. వాళ్ళు బంధింపబడి ఉన్నారు అంతరాలతోటి. కానీ క్షేమం లేదు, సమాధానం లేదు, విడుదల లేదు, సంతోషం లేదు, చేసుకున్న కష్టం ఒక రూపాయి జోబులో ఉండేది లేదు, అలా అని బిడ్డల్ని బతికించుకునే పరిస్థితి లేదు. దేవుడు నామానికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, మనం శరీరంలో మన ప్రాణం ఉన్నప్పుడే వెలుగును చూడాలి లోకంలో. హల్లెలూయా. చీకటిని కాదు, వెలుగును చూడాలి లోకంలో. దేవుని నామానికి స్తోత్రం. ఆ పరిస్థితిలో అక్కడ ఏదనేకం గారు మెట్లు దిగి వచ్చేసరికి అమ్మ తమ్ముడు ఆ భయంకరమైన అంతరాలతో బంధింపబడటం చూసి ఆ అక్కడికి వచ్చి అమ్మని తరిమి లేపి, అమ్మ ఏ ఊరు మీది, అంటే పలానా నిమికలయ్యా అన్నప్పుడు ఏంటమ్మా నీ పరిస్థితి అంటే అమ్మ బోర్ను ఏడ్చిందండి. అమ్మ బోర్ను ఏడ్చింది. ఎందుకంటే అదవరికి తల్లి లేని పరిస్థితి, నలుగురు కొడుకుల్ని పాతి పెట్టుకున్న పరిస్థితి. అమ్మ బోర్ని ఏడవటం జరిగింది. అయ్యా నా ఐదో బాబయ్యా, ఈ బాబు ఐదో బాబు పరిస్థితి ఇదయ్యా, ఇగో ఎన్ని మందులు పోసినా ఏది పోసినా తగ్గట్లేదు అన్నప్పుడు ఆ యొక్క యాదనాయకం గారు పాస్టర్ గారు అంత్రాలన్నీ ఇప్పించేసి తను కూర్చొని అన్నీ ఇప్పి అమ్మకు తమ్మునికి అన్ని ఇప్పి పారవేసి వెంటనే వారికి చేయి పెట్టి ప్రార్థన చేశారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ చేయి పెట్టి ప్రార్థన చేసి, అమ్మ మాది గోపాలపురం, మీరు రండి ప్రార్థనకి, మీకేమీ కాదు, దేవుడు తోడుగా ఉంటాడు అని చెప్పేసి అమ్మకు ప్రార్థన చేయటం జరిగింది. హల్లెలూయా, దేవుని అమ్మనికి స్తోత్రం. మా బాబాయి మా నాన్నగారు కొంచెం టిఫిన్ తెచ్చి అలా తినిపిద్దాం అడ్డం పడ్డా మరి నా తల్లికి అని చెప్పేసి వారు వెళ్ళటం జరిగింది. మా అమ్మ ఇన్ని చేశాను ఇదేమవుతులే అన్నట్టుగా అమ్మ మళ్ళీ పడుకుంది బాబును పక్కలేసుకొని. అమ్మ కన్నంటుకుంటుంది, నాన్న బాబాయ్ అక్కడి నుండి ఆ యొక్క టిఫిన్ తీసుకొని ఒక ఇడ్లీ తీసుకొని పార్సల్ తీసుకొని వస్తున్నారు. తమ్ముడు లేచిండు, హల్లెలూయా. ఈ బాబు లేచిండు. ఈ బాబు లేసి అక్కడ పక్కన సైకిల్ అక్కడ ఉంటే ఆ సైకిల్ పగిడిలు పట్టుకొని ఇటు తిప్పుతున్నాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పగడీలు ఉంటుంది కదండి, ఆ రిమ్ము బయ్య బయ్య తిప్పుతున్నాడు. అది చూస్తే అమ్మ పక్కలో బాబు లేడు. ఈ బాబు ఎవరంటే మా బాబే. అప్పుడు తొందరగా ఉరికొచ్చి బాబాయి నాన్న తొందరగా ఉరికొచ్చి, మా అమ్మ మేనగోడలండి మా నాన్నగారికి, తొందరగా ఉరికొచ్చి క్రిస్టినా లే బాబు మంచిగుండు అని చెప్పేసి అని చూస్తే బాబు బాగున్నాడు. వెంటనే ఆ బాబుని సంకనేసుకొని ఏం జరిగిందన్నప్పుడు మీ అంతరాలు వెయ్యి ఏంటి అని అన్నప్పుడు అప్పుడు చెప్పింది అమ్మ, పలాని వ్యక్తి అంట అక్కడ ఉంటారంట గోపాలపురం. అప్పటి నుండి ప్రార్థన చేయటం ప్రారంభమైంది నా తల్లి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పటి నుండి ప్రార్థన చేసేది. ఆ ప్రార్థన దీపం నా తమ్ముడికి క్షేమం, నాకు క్షేమం, నా కుటుంబానికి క్షేమం, నా చెల్లికి క్షేమం, మా కుటుంబం అంతా చక్కటి ఒక భక్తిలో నడవబడింది. భక్తి, దేవునికి స్తోత్రం. భక్తి అవినీతి కాదు, అపవిత్రత కాదు, డమ్మపు మాటలు చెప్పి జీవించట కాదు.
దేవునామానికి స్తోత్రం. శుభవార్త విన్నప్పుడు కోపము కాదు కానీ జాలిపడి దేవుడు సత్యాన్ని కనుగొంటే శాపం అనేది విడుదలవుతుంది. ఆ యొక్క శాపపు కట్టు, తాగుడనే కట్టు, వ్యసనం అనే కట్టు, ఈ యొక్క లోకంలో ఉన్న ప్రతి కట్లన్నీ కూడా బంధింప పడుతున్నాయి. దేవునామానికి స్తోత్రం. అప్పుడు నా తమ్ముడు మంచిగా ఉండి బాగైన తర్వాతకి అమ్మ ఏ రోజు కూడా ప్రార్థన మానలేదు, స్తుతి చెల్లించడం మానలేదు, బైబిల్ చదవటం మానలేదు, ప్రార్థనలో పోవటం మానలేదు. దేవుడు ఇచ్చేంతంగా దేవుడు గొప్పగా వాడుకున్నాడు. ఆమె చేసిన కార్యాలు, ఆమె చేసిన దేవుని పేరట చేసిన సత్క్రియలు మామూలుగా. దేవునామానికి స్తోత్రం. గొప్ప కార్యములు దేవుడు ఆమెలో నుండి చేసుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి అలాగూ మాకు రక్షణ వచ్చిందండి. దేవునామానికి స్తోత్రం. మీరు రక్షించబడ్డాం. దేవునామానికి స్తోత్రం. మీరు ఇనిచ్చిన వారు భాగ్యవంతులు, ఆశీర్వాదంగా మారతారు, దీవెనగా మారతారు. దేవుని సన్ దేవుని యొక్క రక్షణ వెలుగును కనుగొని వెంటనే దేవునికి ఆ యొక్క సరెండర్ కావటం చాలా శ్రేష్టమైన దినము. హల్లెలూయా. దుర్దినములో ఉన్నాం. హల్లెలూయా, దేవునామానికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క వాక్యము మనందరికీ దీవెనకరంగా ఆశీర్వకరంగా ఉండాలని దేవునామానికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.